మంత్రదండం పోయినందుకు శివంగి ఆగ్రహపడుతుందన్న భయం కంటే అది ఎవరికన్నా చిక్కితే వారు మంత్రాల మర్రిలో ప్రవేశించగలరని, అందువల్ల తన గుట్టుమట్లు తెలిసిపోతాయని ఫకీర్ ఎక్కువగా భయపడ్డాడు. ఆ భయం వల్ల మంత్రదండం కోసం తాను అంతకుముందు సంచారం చేసొచ్చిన ప్రదేశాలన్నింటినీ గాలించడం మొదలుపెట్టాడు. ఎంత వెదికినా అది ఎక్కడా కనిపించలేదు. దానిని తనెక్కడ పోగొట్టుకునుంటాడా అని జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రబల ప్రయత్నం చేశాడు. యువరాజును పట్టడానికి తాను భరద్వాజ మహారాజుల కోటలో ప్రవేశించి పూజలు చేస్తున్నప్పుడు శ్యామలానగర గూఢచారి వల్ల గుట్టు బయటపడి తను పట్టుబడినై ఉన్న సమయంలో కంగారుగా పారిపోతున్నప్పుడు ఆ హడావిడిలో మంత్రదండాన్ని అక్కడే మరిచిపోయి ఉండాలని ఊహించుకున్నాడు. కానీ తిరిగి అక్కడికి వెళితే భంగపాటు తప్పదు. ఆ మహారాజు తనని బంధించి చేయవలసిన పనిని చేస్తాడని మాయల ఫకీరుకు తెలుసు. అందుకని అతను అక్కడికి వెళ్ళడానికి జంకుతున్నాడు. అయినా మంత్రదండం కోసం వెళ్ళక తప్పదు కాబట్టి ఒక రుద్రాలి వేషంతో భానునగరంలో ప్రవేశించాడు. అక్కడక్కడా తిరుగుతూ యువరాజును గురించి, మహారాజును గురించి దొరికిన వివరాలను బట్టి యువరాజు నగరంలో లేడని, మహామంత్రి విద్యాసాగర్ కూడా గ్రామాంతరం వెళ్ళాడని తెలుసుకున్నాడు. ఆ ఇద్దరూ ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది కోటలో ప్రవేశిస్తే గాని తెలీదు కాబట్టి కోట ప్రవేశానికి మార్గం కోసం అన్వేషిస్తుండగా అతనికి ఒక ఉపాయం తోచింది. నలుగురు నడయాడే కోట ముఖద్వారం దగ్గర కూలబడి నెత్తిన చేతులు పెట్టుకుని గోలు గోలుని ఏడవడం ఆరంభం చేశాడు. వేషధారిగా ఉన్న మాయల ఫకీర్ను ఎవరూ గుర్తించలేక ఎవరో రుద్దురాలు ఏడుస్తుంది ఎందుకో తెలుసుకోవాలని చుట్టూ మూగారు. ఎందుకవ్వా, నీకొచ్చిన కష్టమేమిటి, ఎందుకు ఏడుస్తున్నావు అని ఒకరు, ఇలా కోట ముందర కూలబడి రోదన చేయడం దేనికి అని ఇంకొకరు, నీ దుఃఖ కారణాన్ని పైకి చెబితే ఎవరన్నా చేయగలిగిన సహాయం చేస్తారు, ఏమీ చెప్పకుండా నెత్తిమీద చేతులెట్టుకుని గుండె బద్దలయ్యేటట్లు ఏడిస్తే ఏం లాభం అని వేరొకరు ఆ రుద్రాలి ఏడుపుకు సానుభూతి చూపుతూ సాదరంగా అడిగిన మీదట, నాకొచ్చిన కష్టాన్ని ఏమని చెప్పుకోన్నాయనలారా, కాటికి కాళ్ళు చాచుకున్న ఈ ముసలి వయసులో తీరని దుఃఖం వచ్చి పడింది. ఎవరో మాయల పకీరట, భలే మోసగాడట. బంగారపు బొమ్మలాంటి నా మనవరాల్ని ఎగరెత్తుకుపోయాడు నాయనా. వాడి కోటలో ఉన్నాడని తెలిసొచ్చాను. మీరందరూ చాలా దయగలవార్లా ఉన్నారు. ఆ మాయల పకీరుతో చెప్పి నా బిడ్డను నాకు ఇప్పించరాదా, నా దుఃఖాన్ని పోగొట్లేరా అని వృద్ధురాలు రూపంలో ఉన్న మాయల పకీరు అతి చమత్కారంగా తన మాటలు నిజమని అక్కడి వారందరూ నమ్మేటట్టు మొరపెట్టుకోగా, ఆ మాయల పకీరు సమాచారమంతా మహారాజుల వారికి తప్ప ఇంకెవరికీ తెలీదు. లోపలికి వెళ్ళి నీ గోడును వారికి చెప్పుకో అని అక్కడి వారందరూ వృద్ధురాలికి సలహా ఇవ్వడమే కాకుండా ఆమెను లోనికి గొనిపోయి మహారాజుల దర్శనం చేయించవలసిందని కావలి వారికి నచ్చజెప్పారు. కావలివారు అందరూ ఏకమై చెప్పిందాన్ని కాదనలేక ఆ రుద్రాల్ని లోనికి గొనిపోయి మహారాజు సాన్నిధ్యంలో నిలిపి, ప్రభు, ఈ ముసలిదెవరో తమ దర్శనం కోరి ద్వారం దగ్గర ఏడుస్తుంటే చూడలేక లోనికి గొనొచ్చాం అని చెప్పారు. మహారాజు దుఃఖితురాలైన రుద్రాల్ని తిలకించి, ఎందుకలా ఏడుస్తావు, మా వల్ల నీకు కాగల కార్యమేమిటి అని సాదరంగా అడిగాడు.
ప్రభువు అనగా దేవుడు వంటివాడు, ప్రజల ఇబ్బందులు తొలగించగలవాడు. కనుకనే నా కష్టమును మనవి చేసుకోవడానికి వచ్చాను అని రుద్రాలి వేషంలో ఉన్న మాయల పకీరు ద్వారం దగ్గర చెప్పిన మాటలనే మహారాజు చెప్పి అతని మనసు కరిగించాడు. మాయల పకీర రుద్రాలి మనవరాల్ని నిజంగానే అపహరించి ఉంటాడని భావించి, అవ్వా, మాలాంటి వాళ్లమే ఆ మాయల పకీరు చేత వంచన చేయబడ్డప్పుడు నీలాంటి సామాన్యుల సంగతి లెక్కేముంది? వాడు నీ మనవరాలనే కాదు, మా మంత్రి కుమార్తె మాంచాలను, గురుపుత్రిక వరలక్ష్మిని కూడా అపహరించుకుపోయాడు అని మహారాజు చెబుతుండగా, ఎంత ఘోరం! వాడి దగ్గర ఒక మంత్రదండముంది ప్రభు, దానివల్లనే వాడిటువంటి ఘోరాలు చేస్తున్నాడు. వాడిప్పుడు మన కోటలో లేడా అండి అని అవ్వ అడిగింది. లేడు. వాడు నువ్వు చెప్పిన ఆ మంత్రదండాన్ని కూడా మన కోటలో జార విడుచుకుని హఠాత్తుగా పరారయ్యాడు. ఆ దుర్మార్గుణ్ణి పట్టుకోవడానికి నా కుమారుడు మంత్రి విద్యాసాగరుడు బయలుదేరారు. వారు ఎక్కడ ఉన్నా పట్టి తీరతారు. అప్పుడు నీ మనవరాలు కూడా నీకు దక్కుతుంది, విచారపడకు. ఏమోనాయనా, మీ నోటి చలవ వల్ల ఆ ప్రకారం జరగాలి కదా. వాడా మంత్రదండం కోసం ఏదో వేషం వేసుకుని మళ్ళీ వస్తాడేమో సుమండి, దాన్ని వాడికి చిక్కనీకండి బాబు. మంత్రదండం ఇంకెక్కడుంది? మా విజయకుమార్ దాన్ని తనతో పట్టుకుపోయాడు అని మహారాజు చెప్పిన మాటలు వినగానే వేషధారిగా ఉన్న మాయల పకీరు కంగారు పడ్డాడు. తను అనుమానించిందంతా అయిందనుకున్నాడు. యువరాజా మంత్రదండం సాయంతో తన మంత్రాల మరి లోపల ప్రవేశించినట్లయితే ఎంత ప్రమాదం అనుకున్నాడు. మంచిది ప్రభు, తమరీ మాత్రం బోగట్టాలన్నా చెప్పడం వల్ల కొంత ధైర్యం వచ్చింది. 4 రోజులు పోయాక మళ్ళీ వస్తాను. నా మనవరాల సంగతి ఏమైనా తెలిస్తే అప్పుడు చెప్పండి అని వృద్ధురాలుగా ఉన్న మాయల పకీరు ఇక అక్కడ నిలవకుండా వడివడిగా కోటదాటి వెలుపలికొచ్చాడు. మంత్రదండం దక్కించుకున్న యువరాజు అప్పటికే మంత్రాల మర్రిలో ప్రవేశించి తాను కష్టపడి సంపాదించి తెచ్చిన సుందరీమణులను విడిపించుకుపోయాడేమోనని వేగిరపడ్డాడు. ఇక మధ్యలో మకాములేవీ చేయకుండా హుటాహుటిన పోయి నిజనివాసం చేరుకున్నాడు. గుహద్వారం యథాప్రకారం బంధించబడి ఉన్నందుకు కొంత కుదుటపడ్డాడు. సారంగి మామూలు అలవాటు ప్రకారం తల్లిగారి ఇంటి దగ్గర ఉండుంటుందని ఆలోచించి వెంటనే అక్కడకు బయలుదేరిపోయాడు. కాని సారంగి అక్కడ లేదు. శివంగి మాత్రం ఒంటరిగా ఉంది. ఏన్నైనా ఇలా వచ్చావు అని అల్లుణ్ణి సాదరంగా అడిగింది. మీ అమ్మాయి కోసం వచ్చాను అన్నాడు పకీరు. అమ్మ ఇక్కడికి రాలేదే, గుహలో ఉందా అని ఆమె ఆశ్చర్యంగా అడిగింది. నేనింకా గుహలో చూడలేదు, ఉంది కాబోలు అని పకీరు ఇంకా అక్కడ నిలవకుండా వెనుతిరిగొచ్చాడు. మంత్రాల మర్రి దగ్గర చేరి తన మామూలు అలవాటు ప్రకారం సాంకేతిక శబ్దం చేశాడు. లోపల నుంచి సారంగొచ్చింది. కానీ ద్వారం తెరవకుండానే, వచ్చావుగాని నాకు పిల్లాన్ని తెచ్చావా అని అడిగింది. చెప్తాను, ముందర ద్వారం తెరు. ముందర చెప్తేనే, లేకుంటే ద్వారం తెరిచేది లేదు. చాలా జరుగురు పనుల్లో మునిగి నీకు బిడ్డను తీసుకురాలేదు సారంగి, క్షమించు. ఈ మాట తప్పకుండా తీసుకొస్తాను. ఈ మాట ఎంతకాలం నుంచి చెబుతున్నావు? నీకిప్పుడు తలుపు తీను, వెళ్ళు అని ఆమె కోపంగానే అంటోందని ఫకీరు యువతల నుంచి తెలుసుకున్నాడు.
ఈసారికి మాత్రం క్షమించమన్నానుగా, ఈ ఒక్క మాట నా మాట నమ్ము. పోనీ మంత్రదండమన్నా దొరికిందా? లేదు, ఆ ప్రయత్నంలో మునిగుండడం వల్లనే నీ పని చేయలేదు. అది కూడా తీసుకురాలేదా? తీసుకురాలేదు, కానీ అది ఎవరి దగ్గరుందో తెలుసుకునొచ్చాను. అయితే తక్షణం వెళ్ళు, నువ్వు లోపలికి రానక్కర్లేదు. నాకు పెంచుకునేందుకు చక్కని బిడ్డని ఆ మంత్రదండాన్ని తీసుకొచ్చినప్పుడే నీకు ద్వారం తెరిచేది. అంతేనంటావా సారంగి? అవును, ముమ్మాటికి అంతే. సరే అయితే ఇప్పుడే పోతున్నా, కానీ కుక్కలు భద్రంగా ఉన్నాయి కదా? ఆ, భద్రంగా ఉన్నాయి, పోయిరా. నువ్వు ఈసారి కూడా వాటిని తీసుకురాకుండా వచ్చావంటే ఇప్పుడు జరిగినట్టే జరుగుతుంది, తలుపు తీయను అని సారంగి లోపల నుంచి అన్నదానికి వెలుపల నుంచి బదులు జవాబు రానందువల్ల భర్త వెళ్ళిపోయినట్లు సారంగి గ్రహించి అక్కడి నుంచి మరలిపోయింది. మాయల ఫకీరు నిద్రాహారాలు మాని యువరాజు కోసం దేశ దేశాలు గాలిస్తున్నాడు. అతడు తన మంత్రదండమును దక్కించుకున్నప్పటికీ మంత్రాల మర్రి చేరనందుకు కారణం ఏమై ఉంటుందా అని చాలా దూరం ఆలోచించాడు. మంత్రాల మర్రున్న స్థలమును యువరాజు అంతవరకు కనుక్కోలేకపోయాడని అర్థం చేసుకున్నాడు. వివిధ పట్టణాలు అరణ్యాలు గాలించి చివరికి కళ్యాణదుర్గం చేరుకున్నాడు. నగరమంతటా చుట్టొచ్చి మావుళ్ళమ్మ పూటకోళ్ళింట్లోనే బస చేశాడు. తానొక పరదేశీనని, పగడాల వ్యాపారినని చెప్పుకుని అదేవిధంగా దుస్తులు, వేషభాషలు వగేరా మార్చుకుని తెలివిగా ప్రవర్తిస్తూ ఆ పూటకోళ్ళామెకి ఇవ్వలసిన దానినిచ్చి కడుపు నిండా భోజనం చేసి విశ్రమించిన సమయంలో అతనికి ఎదురుగా గోడనున్న వంకీకి తగిలించబడిన కొన్ని దుస్తులు కనిపించాయి. అవి యువరాజు విజయకుమారుడివిగా గుర్తించి విభ్రాంతుడయ్యాడు. తన వేగిరపాటును పైకి కనపడనీయకుండా అవ్వను పిలిచి, అవ్వా, భానునగరం నుంచి ఇక్కడికి ఎవరైనా వచ్చి బస చేశారా అని అడిగాడు. ఎవరో రత్నాల వర్తకుడట, భానునగరం నుంచేననుకుంటాను, 3 రోజులైంది వచ్చాడు, ఇక్కడే బస చేశాడు అని అవ్వ చెప్పగా ఫకీరు తల పంకించి, వంకీనున్న ఆ దుస్తులు అతనివేనవ్వా అని మళ్ళీ అడిగాడు. అవును అని అవ్వ బదులు చెప్పింది. అశ్వారూఢుడై వచ్చాడా, పాదచారిగా వచ్చాడా? అశ్వారూఢుడయ్యే వచ్చాడు. గుర్రానికి తనకు కలిపి పూటకు 2 వరహాలిస్తున్నాడు. ఆ వర్తకుడు నీకు తెలిసినవాడానైనా? అయ్యుంటాడు. భానునగరంలో నాకొక మిత్రుడైన వ్యాపారుండాలి. అతని నగరం వచ్చి నీ ఇంట్లోనే బస చేస్తాడని చెప్పాడు. అతనే ఇతననుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళాడు? రోజూ నగరంలోకి వెళ్ళి వ్యాపారం చేసుకుని చాలా పొద్దుపోయి వస్తుంటాడు. అయితే అవ్వా, నువ్వు నాకు ఒక ఉపకారం చెయ్యాలి. ఏంటి నాయనా? ఆ భానునగర వర్తకుడికి నేను కొంత పైకం బాకీ ఉన్నాను. నేను ఇక్కడున్నట్లు తెలిస్తే ఆ పైకానికి ఒత్తిడి చేస్తాడు. ప్రస్తుతం నా దగ్గర అతని కీయడానికి చాలినంత పైకం లేదు. అందువల్ల నన్ను నువ్వు కొంచెం రహస్యంగా కాపాడాలి. నా ఉనికి అతనికి తెలియకూడదు. 2 రోజులు వ్యాపారం సాగిందంటే చాలినంత పైకం వస్తుంది. అతని బాకీ ఇచ్చేస్తాను. అయ్యో, దానికే నాయనా, అటువంటి ఇబ్బంది ఎవరికైనా వస్తుంది. నువ్వు బాకీలు ఎగ్గొట్టే వాళ్లా లేవు. నా వంటశాలకు వెనక తట్టున పిడకల గది ఒకటుంది. ఆ వర్తకుడొచ్చినప్పుడు నువ్వక్కడ దాక్కున్నావంటే చాలు, కనిపించావు. అదేనా 2-3 రోజులే అవ్వా. ఆ లోపుగా నా వ్యాపారం వల్ల పైకమొస్తుంది. అతనిది అతనికిచ్చేసి అప్పు తీర్చుకుంటాను, స్వేచ్ఛగా ఉంటాను.
అలాగే చెయ్యి నాయనా, నాతోరా, నీకా పిడకల గది చూపిస్తాను. నీ సామాన్లు వగేరాలు కూడా అందులోనే పెట్టుకుని ఉండొచ్చు అని చెప్పి అవ్వ ఆ మాయలమారి మాటలు నమ్మి అతన్ని తనతో తీసుకెళ్లి పిడకల గదిలో బస ఏర్పాటు చేసింది. అతనున్నప్పుడు నీకు భోజనం వగేరాలు కూడా ఇక్కడికే తెచ్చిపెడుతుంటాన్లే. ఏదో అవ్వా, 2 రోజుల పాటు ఇలాగే కాపాడావంటే మాట దక్కిపోతుంది అని మాయల పకీరు మరొక మాట అవ్వను హెచ్చరించి ఆ పిడకల గదిలో తన బస ఏర్పాటు చేసుకుని విశ్రమించాడు. మరికొంతసేపటికి యువరాజు అశ్వారూఢుడై వచ్చి అవ్వ ఇంటి దగ్గర దిగాడు. అవ్వ అతనికి మామూలుగానే స్నానపానాదులు ఏర్పాటు చేసి అతను భోజనం చేస్తుండగా దగ్గర కూర్చుని విశేషాలు అడగడం మొదలుపెట్టింది. ఈ పూట చాలా పొద్దుపోయిందే నాయనా, దేవసుందరి ఇంటికి వెళ్ళావా? అక్కడ నీ వ్యాపారం ఏమైనా తృప్తికరంగా జరిగినట్లా? ఆ, బాగానే జరిగిందవ్వా. దేవసుందరి దగ్గర మంజరి అని ఒక పరిచారకుంది కదా, ఆమెను గురించి నీకేమైనా తెలుసునావ్వా? తెలియడానికేముంది, ఈ నగరంలో ఆమెను మించిన అందగత్తెలు లేరని ప్రతీతి. ఇంకా పెళ్లి కాలేదు. తనతో చిరి సమానమైన అందగాడు దొరికితేనే గాని పెళ్లి చేసుకోనని ప్రతిజ్ఞ పట్టింది అని అవ్వ చెబుతున్న మాటలన్నింటినీ పిడకల గదిలో నుంచి ఫకీరు వింటూనే ఉన్నాడు. తనకా నగరంలో మరి ఒక అందగత్తె లభించే అవకాశం చిక్కింది కదా అని అంచనాలు వేసుకోవడం మొదలుపెట్టాడు. తిరిగి మాటలు వినిపించడం వల్ల చెవులటు మళ్లించి వినడం మొదలుపెట్టాడు. మంజరి మరీ పెంకిపిల్ల సుమా, ఎటువంటి వాళ్ళని లెక్క చేయదు. దానికి తల్లిదండ్రులు లేరు, చుట్టాలు లేరు. మహారాజు ఒకనాడు అడవిలో వేటాడుతూ ఉంటే రోజుల బిడ్డగా ఉన్న మంజరి ఆ అడవిలో మహారాజుకు దొరికిందట. మహారాజులంగారి ఉంపుడుగత్తైన దేవసుందరి ఆ బిడ్డ తనకు కావాలని కోరితే ఆ వేసియందుండే ప్రబలానురాగం వల్ల మహారాజా బిడ్డను ఉంపుడుగతికిచ్చేశాడు. ఆమె దాదుల చేత ఆ దొరికిన బిడ్డని సాకించింది. క్రమంగా ఆ బిడ్డ పెరిగి పెద్దదై ఇప్పుడొక భువనైక సుందరిగా తయారైంది. ఆమె పెంకితనము పోగొట్టగల ఏ అందగాడు ఆమెకు భర్తగా వస్తాడో చూడవలసింది. అయితే అవ్వా, దేవసుందరి వారకాంత కదా, మంజరి చేత కూడా వ్యభిచార వృత్తి ఎందుకు చేయించడం లేదు? అబ్బబ్బే, ఆ మాట అనకూడదు, వినకూడదు. దేవసుందరి అందుకు ప్రయత్నం చేసే ఉంటుంది. కానీ మంజరి అటువంటి నీచవృత్తిలోకి దిగే మనిషి కాదు. అందువల్ల దేవసుందరి ఆ ప్రయత్నాన్ని శాశ్వతంగా వదులుకుంది. అంతేకాక దేవసుందరి తరతరాలకు తరగనంత డబ్బును తానే సంపాదించుకుంది. మంజరి చేత ఆ నీచవృత్తి చేయించి డబ్బు సంపాదించాలన్న అవసరం దేవసుందరికి లేదు. అంతలో యువరాజు భోజనాన్ని ముగించుకుని చేయి కడుక్కునేందుకు పెరట్లోకి వెళ్ళాడు. అతనింకా భోజనం దగ్గరే ఉన్నాడని తలస్తోన్న పిడకల గదిలోని పకీరు కిటికీ గుండా యువరాజును హఠాత్తుగా చూసి తటాలను వెనక్కు వాలడంలో గోడ మీద 2 కుండలు తగిలి కింద పడ్డాయి. ఆ చప్పుడుకు యువరాజు అటు చూశాడు. కానీ ఎవరూ కనిపించలేదు. చేయి కడుక్కోవడం పూర్తి చేసి లోపలికొచ్చి, అవ్వా, ఆ గదిలో ఏంటో కుండలు బద్దలైన చప్పుడు వినిపించింది, చూసుకో అన్నాడు. అవునాయనా, ముండాపిల్లి అన్నీ అటువంటి పనులే చేస్తుంటుంది. దాన్ని ఇంట్లో లేకుండా తరిమేద్దామంటే ఎలకల బాధ పడలేము.
అవునవ్వా, ఎలకలుండే చోట తప్పకుండా పిల్లుండాలి అంటూ యువరాజు యువతలకొచ్చేసి తిరిగి దుస్తులు ధరించి అశ్వారోహుడై బయలుదేరాడు. అతడు వెళ్ళిపోయిన తర్వాత పిడకల గదిలో ఉన్న పకీరు యువతలకొచ్చి యువరాజు మసిలిన చోట్లన్నీ వెతికాడు. కానీ అతనికి మంత్రదండం ఎక్కడా కనిపించలేదు. మందిర ముఖద్వారం దగ్గర గంట మోగడం విని దేవసుందరి ఆనంద పరవశురాలైంది. వెంటనే పరిచారకులను పిలిచి, నాతో పందెం కట్టడానికి మళ్ళీ ఎవరో వచ్చారు. మన అదృష్టం పండిందర్రా, త్వరగా పోయి ఆ వచ్చిన అభాగ్యుణ్ణి సగౌరవంగా లోపలికి తీసుకురండి అని ఆజ్ఞాపించింది. కొందరు చెలులు అదే ప్రకారం తమ మామూలు అలవాటును అనుసరించి మందిర ముఖద్వారం దగ్గరకొచ్చి అక్కడ తన గుర్రంతో వేచున్న యువరాజు విజయకుమార్ను తిలకించారు. గంట మోగించిన వారు మీరేనా అని అందులో ఒక ఆమె అడిగింది. అవును, నేనే అని యువరాజు బదులు చెప్పాడు. మా దేవసుందరతో పందెం కట్టగల ధైర్యం మీకుందా? ఉండబట్టే వచ్చాను. వచ్చి గంట మోగించాను. ఈ ద్వారానికి వేలాడగట్టబడిన ప్రకటనను చదివి అర్థం చేసుకున్నారా? ఆహా, చేసుకున్నా. మీరొకవేళ ఓడిపోతే మీ సర్వస్వము మా యజమానురాలైన దేవసుందరికి దక్కుతుంది. మీరు ఆజన్మాంతము కారాగృహంలో ఉంటారు. ఆ మాటలు ఇప్పుడెందుకు? పందెంలో ఒకవేళ మీ దేవసుందరి ఓడిపోకూడదా అని యువరాజనగా అక్కడ మూగిన చెలులందరూ విరగబడి నవ్వారు. ఆమెను ఓడించగల ప్రజ్ఞావంతుడు ఇంతవరకు పుట్టలేదు. అయినా మిమ్మల్ని నిరుత్సాహపరచడం మా ఉద్దేశం కాదు. లోపలకు దయచేయండి. భగవంతుడు మిమ్మల్ని రక్షించుగాక అని మొదటి పరిచారిక తన వారితో అతనిని ఆహ్వానించి లోనికి గొనిపోయింది. ఆ మందిర వైభవమును, అక్కడ వెలలేని సాధనా సామాగ్రిని తిలకించి విభ్రాంతుడవుతూ యువరాజు క్రమంగా అనేక ద్వారాలు దాటి పరిచారికల వెంట ఒక ప్రత్యేక మందిరం ప్రవేశించాడు. చెలులు అతన్ని అక్కడ ఒక ముఖమల్ సోఫా మీద కూర్చుండజేసి వేవనలతో విసురుతూ మర్యాదలు చేస్తున్నారు. మంజరి ఎక్కడా కనిపించలేదే అని అతను ఆదుర్దాగా అన్ని వైపులా చూస్తున్నాడు. అతను దేవసుందరి కొరకలా చూస్తున్నాడని తలచి ఒక పరిచారిక, కొద్ది క్షణాలు ఓపిక పట్టారంటే మా దేవసుందరొచ్చి తమ దర్శనం చేసుకుంటుంది అంది. యువరాజు మెదలకుండా కూర్చుని ఏ మహారాణులకు లభ్యం కాని అటువంటి అఖండ ఐశ్వర్యాలతో తొలతూగుతున్న ఆ వారకాంత యొక్క అదృష్టాన్ని ఒక విధంగా తనలో కొనియాడుకుంటూ మహాలక్ష్మీ నివాసంగా కనిపిస్తున్న ఆ దివ్యభవనంలోని దేవసుందరి ఎటువంటి రూపవంతురాలై ఉంటుందో చూడాలని అతని మనసు వేగిరపడుతుండగా ఒక పసిడి పళ్ళెములో చందన తాంబూలాదులు అమరించుకుని సర్వాభరణ విభూషితురాలైన మంజరి ముందు నడిచొస్తుండగా ఆ వెనువెంటనే నల్లటి ఆకారము, మిట్టపళ్ళు, పేను కొరికిన కురులు కలిగిన ఒక వికృత కామిని మొయ్యలేనన్ని మణిమాణిక్యాభరణాలు, సువర్ణ హారములు ధరించి రావడం తిలకించిన మహారాజు విభ్రాంతుడయ్యాడు.
అతనిని చూడగానే మంజరి తెల్లబోయింది. అతను పట్టిన పట్టు వీడకుండా పందానికొచ్చినందుకు ఆమె శరీరం చెమట్లు కమ్మింది. నోట మాట రాక అడుగులు తడబడి చేతిలోని పళ్ళెమును జారవిడిచింది. దేవసుందరి ఆగ్రహావేశపరురాలై, ఏమే ఆ పొగరు, వచ్చిన పెద్ద మనుషులను సత్కరింపదెచ్చిన చందన తాంబూలాదుల్నే జారవిడిచావా, ఎంత అపశకునం అంటూ పళ్ళు పటపటా కొరికింది. మంజరి ముఖాన కత్తివాటుకు నెత్తురుచుక్క లేకుండా కొయ్యబారి నిలుచుండగా గమనించిన యువరాజు, ఓ వేశ్యాకామిని, జరిగిన పొరపాటుకు ఆ అబలపై ఆగ్రహించి ఏమి ప్రయోజనం? ఆమె కావాలని అటువంటి పని చేయలేదు కదా, ప్రమాదం ఎవరికైనా వస్తుంది అని చెబుతున్న మాటలు వినిపించుకోక దేవసుందరి, ఒంటి మీద తెలివి తప్పిందేమో, నువ్వు పోవే, చందన తాంబూలాదులను తిరిగి మరొకరి చేత పంపించు అని ఆజ్ఞాపించినందువల్ల వంచిన తల ఎత్తక మంజరి లోనికి పోయింది. మా మొద్దు చేసిన పని వల్ల నేను తమకు నమస్కారమన్నా చేయలేదు అంటూ దేవసుందరి అప్పుడు మాత్రమే యువరాజుకు నమస్కరించి నిల్చుంది. అటువంటి వికృతాకారం గల స్త్రీ దేవసుందరి అవునో కాదో అని యువరాజుకింకా అనుమానంగానే ఉంది. దేవసుందరి అంటే నువ్వే కదా అని అతడు మొహమాటం లేకుండా అడిగేశాడు. అవును అని తన వంకరపళ్ళు బయటపడేటట్లు నవ్వింది దేవసుందరి. అరే భగవంతుడా, మంజరికి దాసిగా ఉండగల అర్హతైనా లేని ఈ కురూపి దేవసుందరికి అదృష్టరేఖ ఎక్కడ లిఖించావయ్యా? స్త్రీవాంఛను నశింపజేసి ప్రకృతిపై అసహ్యమును కలిగించే ఇటువంటి వికృత రూపులు వారకాంతలలో ఎక్కడైనా ఉంటారా? నీ సృష్టిలో ఇటువంటి వికృతాకారం కూడా ఉంటుందని చాటడానికి ఈ స్త్రీని మచ్చుగా పుట్టించావా? పేరుకి రూపానికి ఎటువంటి వైరుధ్యం అని విజయకుమార్ తనలో తాను విభ్రాంతుడవుతూ ఆ వేశ్యను చూడలేక ముఖమును ఇంకొక వైపుకు తిప్పుకొని ఉండగా అంతలో ఇరువురు పరిచారికులు రెండు పసిడి పళ్లాల్లో చందన తాంబూలాదులను అత్తరు పన్నీరులను గొనొచ్చి దేవసుందరికి ఇరువైపులా నిల్చున్నారు. ఆమె ముందుకు నడవగా ఆ పరిచారికులు ఆమెను అనుసరించారు. దేవసుందరి యువరాజులకు పన్నీరు చల్లి గంధాదులు పూసి తాంబూలాదులతో సత్కరించి తదుపరి తమది ఏ ఊరు, తమ మధుర నామమేది అని ప్రశ్నించింది. నా పేరు విజయకుమార్, భానునగర యువరాజును అని చెప్పి వెంటనే నాలుక కరుచుకున్నాడు. మాయల పకీరు పట్టుబడే వరకు తన నిజ వృత్తాంతమును బయట పెట్టకూడదనుకుని ఇప్పుడు ప్రమాదవశాత్తు నోరు జారినందుకు ఎక్కువగా కించపడ్డాడు. దేవసుందరికి వెనక భాగాన గల ఒక కిటికీ దగ్గర పొంచి నిలుచున్న మంజరి యువరాజు చెప్పిన మాటలు విని ఆశ్చర్య సంభ్రమాలలో మునిగింది. తన ప్రేమకు పాత్రుడై తనను వలచిన అతడొక రాజకుమారుడని తెలియగానే ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. కానీ ఏం లాభం, దేవసుందరితో పందెం కట్టొచ్చిన అతడి భవిష్యత్తు శూన్యం కదా అని మితిలేని దుఃఖాన్ని పొందింది. అతను తను నిలిచిన కిటికీ వైపు ఒక్కసారన్నా తల తిప్పి చూస్తే పందెం వద్దు అని సంజ్ఞ చెయ్యాలని కాచుకునింది. కానీ అతని వైపుకు చూడనందువల్ల ఆమె కారాటం మరీ మరీ ఎక్కువైంది.
దేవసుందరి తిరిగి అతనితో, మీరు నాతో పందెం కట్టొచ్చినందుకు నాకు సంతోషం. షరతులు సరిగా తెలుసుకున్నారో లేదో. మీ గుర్రం ఓడినా మీరును, నా గుర్రం ఓడిన నేనును ఒకరికొకరం యావజ్జీవ ఖైదీలమై ఉండాలి. అంతేగాక ఓడిన వారు గెలిచిన వారికి తమకు గల యావదాస్తులను అర్పణ చేసుకోవాలి. తెలుసును కదా అంది. అప్పుడైనా అతనొక్కమారు ఈ వైపు తల తిప్పితే బాగుండని మంజరి హృదయం మహా కొట్టుకుంది. కాని అలా జరగలేదు. తన ఉనికి తెలిసేటట్లు దగ్గడమో తుమ్మడమో జరిగిస్తే పళ్ళెం పారేసినందుకు తన మీద అప్పటికే ఆగ్రహావేశురాలై ఉన్న దేవసుందరి ఇక తనని బతకనీయదని భయపడింది. తెలుసు, షరతులన్నీ తెలుసు. జయాపజయాలు దైవాధీనం కనుక పందెంలో పాల్గొనడానికే వచ్చాను అని యువరాజు అన్నాడు. బాగా ఆలోచించుకోండి, మీ శక్తి సామర్థ్యాలు తూచుకోండి. ఆనాక విచారించి ప్రయోజనముండదు. మీకు గెలుపు మీద నమ్మకము ధైర్యము ఉంటేనే సవాల్ చేయండి, లేదంటే ఇప్పుడైనా వెనక్కు మళ్ళీపోవచ్చు అని దేవసుందరి తిరిగి అన్న మాటలు యువరాజుకు అవమాన కారణాలయ్యాయి. నేనేమీ ఆలోచించకుండానే ఇక్కడికొచ్చి సవాల్ చేయడం లేదు అన్నాడతను గంభీరంగా. కిటికీలో నుంచి చూస్తున్న మంజరికి ప్రాణసంకటంగా ఉంది. అప్పుడైనా అతనొక్కసారి తన వైపు చూడకూడదా అని ఆమె ఏడ్చింది కూడా. కాని ఏం లాభం? యువరాజు ముఖమట్టు మళ్ళలేదు. మంజరి అక్కడుందని అతనికేం తెలుసు? అయితే బాగా ఆలోచించుకుని చెబుతున్నారు. మీరు నాతో గుర్రం పందానికి సవాల్ చేస్తున్న మాట ఖాయం అని దేవసుందరి తిరిగి రెట్టించి అడగ్గా, ముమ్మాటికి ఖాయం అని యువరాజు గంభీరంగా అన్నాడు. ఆ మాటని ఆలకించిన మంజరికి తల గోడకేసి కొట్టుకోవాలన్న ఆవేదన కలిగింది. కాని ఏం చెయ్యాలి? అంతకుముందు కలుసుకున్నప్పుడే అతని మనసును ఆ పందెం నుంచి మళ్లించినందుకు తానును అనేక విధాలు నిందించుకుంది. అంతటితో అతని జీవితము, అతన్ని ప్రేమించినందుకు తన జీవితము సర్వనాశనం కావడం ఖాయమైనందుకు ఆమె సతతం దారలై కారే కళ్లతో శూన్యంగా చూస్తూ ఆ కిటికీ దగ్గర అలాగే కొయ్యబారి నిల్చుంది. అయితే ఎప్పుడు అని దేవసుందరి మళ్ళీ అడిగింది. మీ ఇష్టం, నేనెప్పుడు పడితే అప్పుడు సంసిద్ధంగా ఉన్నాను అంటూనే అతను అప్రయత్నంగా కిటికీలో ఉన్న మంజరి ముఖం చూశాడు. ఆమె కళ్ళంట కారుతోన్న వేడి నీటి బిందువులు అతని హృదయాన్ని కరిగించాయి. యజమానురాలి ఆగ్రహానికి గురే తన ఎదుట అవమానింపబడ్డందుకు ఆమె అలా దుఃఖపడుతోందని అతను ఊహించుకుని ఆమె వైపు జాలిగా చూస్తుండగా మంజరి చిక్కిన అవకాశం జారవిడవకుండా 3 వేళ్లు అతనికి సంజ్ఞాపూర్వకంగా చూపించి వెంటనే పక్కకు తప్పుకుంది. ఆమె అభిప్రాయాన్ని యువరాజు అర్థం చేసుకున్నాడు. 3 రోజులు గడిచిన తర్వాత నాలుగో నాటి సాయంకాలం 4 గంటలకు మనం పోటీలో పాల్గొనొచ్చు అని యువరాజు చెప్పిన దానికి దేవసుందరి తక్షణం అంగీకరించి, మీరు రాజకుమారులు గనక ఆడి తప్పరని నాకు తెలుసు. అయినా నేను పందానికి అవసరమైన కొన్ని ఏర్పాట్లు జరుపుకోవాలి. నియమిత కాలానికి మీరు రాని ఎళ్ళ నా ఏర్పాట్లు వృధా అవుతాయి. సవాలు ఖాయం చేసుకున్నట్లు ఒక గుర్తుండడం అవసరం, రివాజు కూడా అయ్యుంది అని దేవసుందరనగా, అది ధర్మం కూడా అంటూ యువరాజు తక్షణం తన వేలుకున్న రాజముద్రికను ఆమెకిచ్చి తర్వాత సవాల్ను తిరిగి ఖాయం చేసుకున్నాడు.
అప్పుడు కిటికీలో మంజరిముఖం మళ్లీ కనిపించింది. సాయంకాలం సాంకేతిక స్థలమైన కొలం దగ్గర కలుసుకోవాలని ఆమె కళ్లతోనే అతనికి సంజ్ఞ చేసింది. యువరాజు అంగీకారమును సూచిస్తూ తల ఊపాడు.